వారిద్దరూ ప్రేమించుకున్నారు. కులాలు వేరు కావడంతో పెద్దలు నో చెప్పారు. పెద్దలను ఎదిరించి కులాంతర వివాహం చేసుకున్నారు. 2 ఏళ్లు బాగానే ఉన్నారు. ఆ తర్వాత విభేదాలు వచ్చాయి. 3 ఏళ్ల వైవాహిక జీవితంలో మనస్పర్ధలు ప్రారంభం కావడంతో విడిగా ఉంటున్నారు. అంతలోనే ఆమెపై అనుమానం వచ్చింది. అది పెనుభూతమై ఆమెను కడతేర్చేంత వరకు వెళ్ళింది. ఈ విషాదకర ఘటన విజయవాడలో చోటు చేసుకుంది.
విజయవాడలో భార్యను అనుమానంతో అత్యంత దారుణంగా హత్య చేసిన ఘటన తీవ్ర కలకలం రేపింది. పట్టపగలు అందరూ చూస్తుండగానే విజయ్ అనే వ్యక్తి తన భార్య సరస్వతిపై కత్తితో విచక్షణారహితంగా దాడి చేయడంతో అక్కడికక్కడే ప్రాణాలు వదిలింది. Vijayawada దుర్గా అగ్రహారానికి చెందిన దీపాల విజయ్కు నూజివీడుకు చెందిన సరస్వతితో 2022లో వివాహం జరిగింది. ఇద్దరిది కులాంతర ప్రేమ వివాహం. విజయ్ భవానీపురంలో ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో టెక్నీషియన్గా పనిచేస్తుండగా సరస్వతి సూర్యారావుపేటలోని ఒక ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తోంది. వీరికి 2 ఏళ్ల కుమారుడున్నాడు. కొన్నాళ్లకు భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చాయి. భార్యపై అనుమానంతో విజయ్ తరచూ గొడవ పడేవాడు. దాంతో ఏడాదిన్నర నుంచి ఇద్దరూ విడివిడిగా ఉంటున్నారు. అతని వేధింపులు తాళలేక సరస్వతి కుమారుణ్ణి తీసుకుని నూజివీడులో ఉన్న తల్లిదండ్రుల వద్దకు వెళ్ళింది. రోజూ అక్కడి నుంచే సూర్యారావుపేటలోని విన్స్ హాస్పిటల్కు డ్యూటీకి వస్తోంది. రోజు మాదిరిగానే సరస్వతి గురువారం కూడా సూర్యారావుపేటలో ఉన్న ఆసుపత్రికి డ్యూటీకి వచ్చింది. ఆ తర్వాత 2:15 ఇంటికి వెళ్లడానికి బయటకొచ్చింది. అదే సమయంలో విజయ్ ఆమెను అడ్డుకుని వెంట తెచ్చుకున్న కత్తితో సరస్వతిని పొడిచి పీక కోయడంతో అక్కడికక్కడే పడిపోయింది. స్థానికులు విజయ్ని అడ్డుకోవడానికి ప్రయత్నించగా దగ్గరకు రావద్దని కత్తితో బెదిరించాడు. సరస్వతి చనిపోయిందని నిర్ధారించుకున్నాక తాపీగా అక్కడి నుంచే పోలీస్ కంట్రోల్ రూమ్కు ఫోన్ చేసి భార్యను హత్య చేశానని చెప్పాడు. విషయం తెలుసుకున్న సూర్యారావుపేట పోలీసులు ఘటనా స్థలానికి వెంటనే చేరుకుని నిందితులు విజయ్ని అదుపులోకి తీసుకున్నారు. సరస్వతి మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించి కుటుంబ సభ్యులకు అప్పగించారు. గతంలో నూజివీడు పోలీసులకు భర్త విజయ్పై సరస్వతి ఫిర్యాదు చేసింది. మృతురాలి కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు విజయ్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.